ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాపులందరినీ కూడా బీసీలో తొలగించడం జరిగింది. సంజయ్ రెడ్డి గారి తర్వాత దామోదరం సంజీవయ్య గారు దళిత నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా కాపులను బీసీలో తీసేయడం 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 గెరక తీసేశారు అంతే. మనల్ని విభజించి పాలించడానికి ఇది ఉత్తర కోస్తాలో శ్రీకాకుళంలో తూర్పు కాపుల్ని, అటు తెలంగాణలో మున్నూరు కాపుల్ని బీసీలో పెట్టడం జరిగిందండి. తర్వాత ఎన్నో పోరాటం మిరియాల వెంకట్రావు గారిని ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఏంటంటే స్వర్గీయ మన కాపులందరికీ కూడా స్ఫూర్తిని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మిరియాల వెంకట్రావు గారు. వంగవీటి మోహన్ రంగాన్ని అరెస్ట్ చేస్తే కొన్ని లక్షల మంది విజయవాడ నడిబొడ్డున మనం మీటింగ్ పెట్టామంటే అది ఆ రోజు కాపులు చూసి ఈ రాష్ట్రం అంతా కూడా అగ్రవర్ణాలందరూ కూడా భయపడడం జరిగింది. అదే విధంగా రంగా గారిని అతి దారుణంగా హత్య చేస్తే ఆ రోజు రాష్ట్రం అంతా కూడా అల్లకొల్లాలం అవుతే హైదరాబాద్, విజయవాడ తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్నది పాయకరావుపేటలో గడ్డం బుజ్జి గారిని మా ఆధ్వర్యంలో కూడా జరిగిందని ఈ సందర్భంలో మీద. అంటే ఈ వేళ కాపు ఉద్యమంలో రంగాతోటి ఆ వేళ పోరాడడం మేమని ఈ సందర్భంలో గర్వంగా తలెత్తుకుని చెప్తున్నాం. ఏంటంటే ఆ వేళ మా మీద కేసులు పెట్టడం జరిగిందండి. అన్సారీ కమిషన్ వేయడం జరిగింది మా మీద. ఒక విజయవాడలో అలాగే హైదరాబాద్ లో సుధీర్ కుమార్ మీద, ఇక్కడ మా మీద అన్సారీ కమిషన్ కూడా ఇచ్చారు. లక్కీగా గవర్నమెంట్ రావడం, మా కేసులన్నీ కొట్టడం కూడా జరిగిందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలుసు. అదే విధంగా కాపు ఉద్యమాల గురించి, కాపు పోరాటాల గురించి మనం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం అందరూ ఎంత చేసినా మనకి కోర్టుల అడ్డంకులు కానీ ఇవన్నీ కూడా మనకు తగులుతూనే ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో గంటా శ్రీనివాస్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మా ఆధ్వర్యంలో విజయభాస్కర్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర కాపులందరినీ కూడా బీసీలో పెట్టమంటే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలని బీసీలో పెట్టడం జరిగింది.